రామలక్ష్మి అలా సీతాకాంత్ కారుని అయితే తుడుస్తూ ఉంటుంది. ఇంతలో సీతాకాంత్ వాళ్ళ అమ్మ వచ్చి అక్కడ ఉన్న రామలక్ష్మిని చూసి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎందుకు ఇక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు సీతాకాంత్ కొత్త డ్రైవర్గా జాయిన్ అయిందని చెప్పి వాళ్ళ తాతయ్య చెప్తారు. ఇక ఆ అమ్మాయిని చూసి వాళ్ళ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ రోజు రోడ్డు మీద నన్ను అక్కడ సారీ చెప్పమని నిలదీసింది కదా, ఈ అమ్మాయే కదా అని చెప్పి వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా ఆవిడని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రామలక్ష్మి అక్కడ అలా ఉండగా ఇంతలో అక్కడికి సీతాకాంత్ వస్తాడు. రాగానే సీతాకాంత్, నువ్వు సీత నువ్వు ఎవరిని అడిగి ఈ అమ్మాయిని జాయిన్ చేసావు, అసలు ఈ అమ్మాయి ఇక్కడ పనిచేయడం ఏంటి, నాకు ఇష్టం లేదు అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ అమ్మ సీతతో చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు రామలక్ష్మి అలాగే అక్కడ ఉన్న వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వే కదమ్మా మాట ఇస్తే తప్పకూడదని నాకు నేర్పించావు, అలాంటిది నేను ఈ అమ్మాయికి ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు తీసేస్తే ఎలా ఉంటుంది చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నేను ఈ అమ్మాయిని ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. నేను కూడా మాట తప్పనమ్మా అని చెప్పి సీతాకాంత్ అంటాడు. అది విన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. రామలక్ష్మి కోసం సీతాకాంత్ అయితే వాళ్ళ అమ్మనే ఎదిరించాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.